ఈరోజు గీతా జయంతి శుభ సందర్భంగా పొలిటికోస్ యూట్యూబ్ ఛానల్ వారికి మరియు ఈ కార్యక్రమాన్ని వీక్షించే ప్రేక్షకులకి నమస్సుమాంజలి. ముఖ్యంగా Bhagavad Gita Jayanti అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎన్నో మత్ గ్రంథాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, ఇతిహాసాలు ఉన్నాయి. కానీ ఏ గ్రంథానికి దక్కని ఈ ఘనత శ్రీమద్ భగవద్గీతకి దక్కింది. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా అర్జునుడికి ఉపదేశించిన ఈ గీతాబోధ యావత్ లోకానికి శుభదాయకం. ఈ భగవద్గీతను కురుక్షేత్ర సమరానికి ప్రారంభ దశలో కృష్ణార్జునులు యుద్ధానికి సన్నద్ధమై రంగ ప్రవేశం చేసిన మొదటి రోజే అర్జునుడు ఆ యుద్ధంలో పాల్గొన్న యుద్ధవీరుల్ని చూడాలని కృష్ణుని కోరటం, కృష్ణుడు తన రథాన్ని ఇరుసేనల మధ్య నిలపడం, ముఖ్యంగా అక్కడ అర్జునుడికి విషాదం కలిగించే ముఖ్య విషయాలు ఏంటంటే భీష్మాచార్యుడు, ద్రోణుడు, కృపాచార్యుడు మొదలైన పూజనీయులు అతని ముందు యుద్ధం చేయడానికి నిల్చుండటం చూసి అర్జునుడిలో విషాదం నెలకొంది. నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేనవా. ఈ యుద్ధం చేసి వీరందరినీ చంపి మనం అనుభవించే సుఖభోగాలేంటి, ఇవి మనకు అవసరమా అనే ఒక విషాదంలో అర్జునుడు మునిగిపోయాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ ఈ భగవద్గీతని బోధించాల్సి వచ్చింది. ముఖ్యంగా Bhagavad Gita Jayanti మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు మనం జరుపుకుంటున్నాం. కానీ మార్గశిర బహుళ అమావాస్య రోజే దీనికి నాంది పలికింది.
ఎలాగంటే, యుద్ధానికి మొదటి రోజే అర్జునుడికి ఈ గీతాబోధ చేసినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఆ రోజు అమావాస్య. కానీ ఈ భగవద్గీత జనబాహుల్యంలోకి వచ్చింది మాత్రం మార్గశిర శుద్ధ ఏకాదశి. సంజయుడు ఆ 10 రోజుల యుద్ధ విషయాల్ని చెప్తూ 10 రోజులు ఏకదాటిగా భీష్మాచార్యుడు యుద్ధం చేసి 11వ రోజు నేల కొరిగాడు. ఆ రోజున సంజయుడు ధృతరాష్ట్రుడికి ఈ భగవద్గీత గురించి బోధించాడు. కానీ ఇది ప్రారంభమైంది మాత్రం యుద్ధ ప్రారంభం రోజే అనేది మాత్రం మనం చూస్తున్నాం. భగవద్గీత సర్వజనాలకి కుల మత జాతి భేదాలు లేకుండా అందరూ ఆచరించాల్సిన మహద్గ్రంథం. దీనిలో ఎన్నో విషయాలు మన జీవన విధానాన్ని, మన జీవన శైలిని మార్చడానికి మనం చదవాల్సిన గ్రంథం ఇది. మనకే కాదు, పిల్లలకి కూడా చిన్నప్పటి నుండే వారికి ఈ శ్లోక పఠనం అభ్యాసం చేస్తే వారిలో ఒక మంచి సత్ప్రవర్తన ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారితో పాటు వారి పిల్లలకి, వాళ్ళ తోడు ఉన్న వాళ్ళ సమీపస్తులకు కూడా ఈ భగవద్గీతని ఆచరింపచేయాలి, పఠింపచేయాలి. అప్పుడే వారిలో ఒక సన్మార్గం ఏర్పడుతుంది. భగవద్గీత జీవనగీత. భగవద్గీత పర్సనాలిటీ డెవలప్మెంట్ని డెవలప్ చేయడానికి ఎంతోమంది పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు కూడా దీన్ని ఆచరిస్తూ ఉంటారు. మహాత్ముడు గాంధీ కూడా అతనికి ఏదైనా సంశయం వచ్చినప్పుడు భగవద్గీతని తెరిచేవాడు. అతనికి ముందు కనబడ్డ ఆ శ్లోకాన్ని చదివినప్పుడు అతనిలో కలిగిన సంశయాలన్నీ తొలగిపోయేవి. అంతేకాదు, మన భారతీయులే కాదు, యావత్ ప్రపంచంలోని మహామహా నాయకులే ఈ భగవద్గీతని చదివి వారి జీవనశైలిని మార్చుకున్నారు. కాబట్టి భగవద్గీత మనందరికీ ప్రతిరోజు ఒక సన్మార్గంలో నడిపించడానికి ఒక మహద్గ్రంథంగా మనం తెలుసుకోవాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.